ఇంట్లో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి కదండి. చాలామంది బల్లులు పడితే కూడా అశుభం అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. బల్లులు ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. ఇంక మీరు బల్లులు చూడాలన్నా కూడా చూడలేరు, అంత బాగా వర్క్ అయ్యిద్ది. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు సగానికి ఆనియన్స్, అలాగే ఒక గార్లిక్ అంటే ఒక వెల్లుల్లిపాయ మొత్తం పాయలుగా తీసుకొని వేసుకొని మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే కొంచెం బేకింగ్ సోడా, ఒక నిమ్మకాయ నుంచి తీసిన రసం అయితే వేసుకొని మొత్తం కలిపేసుకొని దాంట్లో ఒక 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకొని, వాటర్ వేసిన తర్వాత కూడా ఒకసారి కలిపేసుకొని ఏదైనా జల్లెడతో వాటర్ అంతా స్ట్రైన్ చేసేసుకొని పల్పుని సపరేట్గా పక్కన పడేసేయండి. వాటర్ వరకు అయితే సరిపోతాయి. ఈ వాటర్ని ఇట్లాగే ఏదైనా స్ప్రే డబ్బా ఉంటుంది కదా మన దగ్గర, నేనైతే కోలిన్ డబ్బా ఉందని చెప్పి ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఇట్లాంటి స్ప్రే డబ్బా ఏదైనా తీసుకొని అందులోకి మనం కలెక్ట్ చేసిన వాటర్ అంతా వేసుకొని ఎక్కడ ఎక్కువగా బల్లులు కనిపిస్తాయో అంటే మూలల దగ్గర, కిటికీల దగ్గర, అలాగే వంటగదిలో, స్టవ్ దగ్గర, ఇట్లాంటి వాటి దగ్గర తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడైతే ఇట్లా స్ప్రే చేసేసుకున్నామంటే వీటి వల్ల వచ్చే ఘాటు స్ప్రే వల్ల బల్లులు అయితే ఎక్కువగా మనకి కనిపించకుండా చాలా స్లోగా అయితే తగ్గుతాయి. ఒకసారి బల్లులు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు యూజ్ అయింది, అందుకని మీకు కూడా చెప్తున్నాను. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్.